ఇటు వచ్చాను పక్కన ఫోటోలు తీసుకుంటారు సార్.
ఎలా చూడండి మాస్టర్, మాస్టర్ ఎలా చూడండి.
చూడండి.
నాగానా ఏమన్నా ఇంకా ఉన్నాయి
తిరుమతిలో అక్కడ అందరికీ అమ్మా, తిరుమతిలో అందరికీ.
పక్క ఇలా పక్క ఇలా ఇలా పక్క.
సార్ మీరు వెనక్కి
ఓకే
మీకు ఒక్కరికే కదా.
Okay okay one ఈ పక్క వచ్చాను సార్, గంగధారం ఈ పక్క వచ్చాను.
వెళ్ళండి సార్,
ఇలా ఒకసారి ఎలా
గారు ఎలా
రండి సార్. వెంకటేశ్వర గారు ఇంకా ఉందండి, ప్లేస్ ఉందండి వెంకటేశ్వర
మాస్టర్ ఎలా ఒకసారి ఎలా చూడండి సార్ అందరూ.
Okay sir.
VSN గారు.
Very good morning, very good morning. ఇవాళ ఏంటి అమ్మా, ఇవాళ ఏంటి? వేసవికాలం. ఎగ్జాక్ట్లీ. ఏం చేయాలంతా? ప్లాంటేషన్ కాదు అసలు ఇంపార్టెన్స్. ప్లాంటేషన్ చేయడం వల్ల ఎన్విరాన్మెంట్ ఈ టెంపరేచర్స్ తగ్గే పరిస్థితి అయితే లేదు. Environment protection is more important, చాలా హైలీ ఇంపార్టెంట్ ఇవాళ.
Highly important.
Kumar photos photos.
Environment protect చేయడం అంటే ఊరికనే చెట్లు నాటుదాం, చెట్లు నాటితే తగ్గిపోతుంది అనుకునేది కాదు. ఇవాళ ఇప్పుడు ఇవాళ చూస్తున్నారు మీరు సీజన్. ఇప్పుడు వర్షాకాలం కావాలి మనకు. మాన్సూన్ వచ్చింది, వర్షాలు పడాలి. మాన్సూన్ వచ్చింది, ఎర్లీ మాన్సూన్ అన్నారు. ఈ లోపుగా సైక్లోన్ వచ్చింది, మాన్సూన్ సైకిల్ అంతా డిస్టర్బ్ అయిపోయింది, వెనక్కిపోయింది. ఇవాళ మేలో ఉండాల్సిన టెంపరేచర్ ఇవాళ ఉంది. ఇది మనకు కాదు, వరల్డ్ వైడ్గా ఉంది. వరల్డ్ వైడ్గా ఉండటం బట్టి క్యాప్ అని తెలుసు మీ ఎవరికైనా? క్యాప్ ప్రపంచ పర్యావరణ సదస్సు ప్రతి సంవత్సరం ఒక కంట్రీలో జరుగుతుంది. ఇప్పటికి 30 ఇయర్స్ నుంచి జరుగుతుంది. ఈ సంవత్సరం 30th meeting బ్రెజిల్లో జరగబోతుంది. ఫస్ట్ మీటింగ్ టోక్యోలో జరిగింది. ఆనాటి నుంచి అన్ని కంట్రీస్ కలిపి 1.5 డిగ్రీస్ 1.5 డిగ్రీస్ తగ్గించాలని ట్రై చేస్తున్నారు. కానీ సాధ్యం కావట్లే. ప్లాస్టిక్ వాడుతున్నాం మనం. ఈ ప్లాస్టిక్ అంతా తీసుకెళ్లి సముద్రంలో పోస్తున్నారు, లేకపోతే చెరువుల్లో వేస్తున్నారు, చెరువులు బరీ అయిపోతున్నాయి. సుప్రీంకోర్టు 2000లో ఎక్కడ వాటర్ బాడీస్ని డిస్టర్బ్ చేయొద్దు, వాటర్ బాడీస్ని రిస్టోర్ చేయండి అన్నారు. కానీ మనం అలాగా డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాం, ఆక్యుపై చేస్తూనే ఉన్నాం, అలా వెళ్ళిపోతుంది. సముద్రంలోకి ప్లాస్టిక్ అంతా వెళ్ళడం వల్ల అక్కడ ఏరియా తగ్గిపోవడం, వాటర్ తగ్గిపోవడం, లోపల ఉన్న జీవజాలం అంతా తగ్గిపోయింది. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, పూర్వం మా చిన్నప్పుడు పిచ్చుకలు, కాకులు ఇవన్నీ ఉండేవి. అవన్నీ ఎకలాజికల్ బ్యాలెన్స్ కోసం భగవంతుడు సృష్టించింది. కానీ వాడు ఏమీ లేవు. అన్నీ మీరు పిచ్చుక అంటే ఏంటో బొమ్మలో చూసారు, లేదా వీడియోలో చూసా తెలుసుకునే పరిస్థితి వచ్చింది. అలాంటి సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పుడు వాడ సముద్రంలో కూడా జీవజాలం చనిపోతూ ఉంది. ఇవన్నీ చనిపోతూ ఉంటే ఈ టెంపరేచర్స్ ఎలా పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా హిమాలయాలు పేరున్నారు కదా మీరు, మంచుకొండలు, అవి కరగడం మొదలైనవి. అవి రెగ్యులర్గా కరిగి గంగానది కానీ దాని ఉపనదులు కానీ ఇవన్నీ మనకి జీవనదులు అంటాం దాన్ని, అవి వస్తూ ఉన్నాయి. ఇవాళ అలా కాదు, తగ్గిపోయి విపరీతంగా ఫ్లడ్స్ వస్తున్నాయి. గంగానదికి ఫ్లడ్ వచ్చిందంటే అక్కడ బాగా కరిగిపోయినట్టు. అట్లా కరిగిపోతుంటే రేపు పొద్దున్న అవి కూడా ఉండవు. రేపు భవిష్యత్తులో వాటర్ దొరకవు, ఫుడ్ గ్రెయిన్స్ దొరకవు. ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో మనం అంచున ఉన్నాం. అందుకోసం మీరందరూ భావి భారత పౌరులు. ఇవాళ ప్రపంచ పర్యావరణ సందర్భంగా మీ స్కూల్ ఓపెన్ చేశారు, చాలా మంచి రోజులు ఓపెన్ చేశారు. ఈ రోజు స్పెసిఫిక్గా మీరు తీసుకొని, దీని ఇంపార్టెన్స్ చదివి మీరు ఇవాళ నెట్లో ఉన్నాయి, నెట్లో ఎక్కడికి వెళ్ళినా ఎన్విరాన్మెంట్ గురించి ఇవాళ ప్రమాదకరమైన పరిస్థితులు ఎలా ఉన్నాయో చాలా దారుణంగా ఉంది. చెప్పుకుంటేనే భయం వేసే పరిస్థితి వస్తుంది. మీ అందరూ జాగ్రత్త తీసుకుని మీ తల్లిదండ్రులు జాగ్రత్త పెట్టి, ఒక్క ఎన్విరాన్మెంట్ అంటే మొక్క నాటడం అనే కాదు, చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి. అవన్నీ మీరు చూసి మీరందరూ ఎన్విరాన్మెంట్ కాపాడడంలో మీ అందరూ భాగస్వాములు కావాలి. ఇవాళ ఒక మంచి ఆస్పిషియస్ డే రోజు ఈ స్కూల్ ఓపెన్ చేశారు కాబట్టి భవిష్యత్తులో మీరు వృద్ధి చెందాలి. ఎన్విరాన్మెంట్ని కాపాడడంలో ఈ స్కూల్ యాజమాన్యం, పిల్లలు, టీచింగ్ స్టాఫ్ అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఆ కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొక మారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ స్కూల్ అన్ని విధాలుగా అభివృద్ధి సాధించాలి. మీరు అందరూ భవిష్యత్తులో చక్కగా చదువుకొని ఉన్నతమైన విద్యను చదువుకొని భవిష్యత్తులో రాణించాలని అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొక మారు అందరికీ కృతజ్ఞతలు.
ఆయనలో లేని కోణం లేదు. ఒక సైంటిస్టు, ఆయన ఒక ఇంజనీరు. ఎందుకంటే ఆయన స్పీచ్లన్నీ నేను విన్నాను. అతను ఏ సబ్జెక్ట్ అయినా సరే మాట్లాడగలిగినటువంటి ఏకైక ఎమ్మెల్యే ఈయనేమో నాకు తెలిసింది. Thank you sir, thank you.
అలాగే అలాగే ఇలా చూడమ్మా.
ఒకసారి ఆంధ్రాలు చూడండి.
దానికి.
ఓకే అండి. ఇలా చూడండి.
కొంచెం సైడ్ ఉండండి. ఆ డోర్ వేసండి.
ఒకసారి అందరూ చూడండి.
రండి.
గారిని కూడా రమ్మండి.
మేడం, రండి.
ఎలా చూడండి, అలా పట్టుకోండి. ఎలా చూడండి సార్, ఒకసారి వెళ్ళి చూడండి. ఎలా చూడండి sir. Okay, thank you sir. అలా పట్టుకెళ్ళి చూడండి మేడం గారు.
మీరు రండి, రామ్మా, ఇటు రా.
MPD school, MPD school Gandredu. నేర్చుకోండి, ఎదగండి, విజయం నుండి స్కూల్ అడ్మిషన్స్ ప్రారంభం.
ఎలా చూడండి.
అకాడమిక్ ఎక్సలెన్స్, సృజనాత్మకత మరియు